Hi friends, ఈరోజు మనము తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మీకు మెలకువ అవుతుందా, అలాగే మీకు ఏమైనా కలలు వస్తున్నాయో, వాటిలో కనిపించే సంకేతాలేంటి, ఏ సంకేతాలకు ఏ ఫలితాలనేవి లభిస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఎవరికైతే మూడు నుండి అంటే తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ అవుతుందో మరియు వారికి ఏవైనా కలలలో సంకేతాలు కనిపిస్తున్నాయో, అవి వారికి నిజమైన జీవితంలో జరుగుతున్నాయో చూసినట్లయితే, నేను చెప్పబోయే సంకేతాలు కనుక మీకు కనిపించినట్లయితే, వాటిని మీరు అర్థం చేసుకున్నట్లయితే భగవంతుడు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారని, అవి తొందరలోనే మిమ్మల్ని ఉన్నత స్థానాలకు చేర్చబోతున్నాయని అర్థం. అలాగే మనకు అదృష్టం రాబోయే ముందు భగవంతుడు కలల ద్వారా మనకు సంకేతాలు పంపిస్తున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఆ సంకేతాలను అర్థం చేసుకొని ఆ పనులను మనం నిర్వహించినట్లయితే మనకు తప్పకుండా రాజయోగం అనేది లభిస్తుంది. ఎప్పుడైతే భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడు మీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది. భగవంతుడు కూడా మనుషులను బన ధనవంతులయ్యే ముందు కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తాడు. ఎవరికైతే మంచి సమయం రాబోతుందో వారికి ఈశ్వరుడు తప్పకుండా ఈ సంకేతాలను తెలియజేస్తారని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే మీరు కూడా తప్పకుండా త్వరలో భవిష్యత్తులో ధనవంతులు అవుతున్నారు, అవ్వబోతున్నారని సంకేతం. ఎవరైనా వ్యక్తులకు రాత్రి మూడు గంటల సమయం నుండి అనుకోకుండా మెలకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయం కాదు, అది చాలా శుభప్రదమైన విషయంగా చెప్పుకోవాలి. తెల్లవారుజామున మూడు గంటల నుండి దేవీ దేవతల శక్తి అనేది జాగృతం అవడం ప్రారంభమవుతుంది. మీకు మూడు గంటలకు కానీ లేదా మూడు గంటల తర్వాత కానీ మాటి మాటికి మెలకువ వస్తుంది అంటే తొందరలోనే మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవబోతున్నాయి, పూర్తి చేయబోతున్నారు అని అర్థం. దానితో పాటే మూడు గంటల తర్వాత దేవీ దేవతలను అడిగినా ఎటువంటి వరమైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. కాబట్టి ఆ సమయంలో ఎవరికైతే మెలకువ అవుతుందో వారు తమ కోరికలను ఆ దేవీ దేవతలకు తెలియజేయడానికి ప్రయత్నించండి. ఇక రెండో విషయం ఏంటంటే, మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపిస్తున్నట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీటిని మీరు చూసినట్లయితే, మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే మీరు ఏదైనా ముఖ్యమైన పని అనుకుంటున్నారో ఆ ముఖ్యమైన పనులు తప్పకుండా విజయం సాధిస్తారని ఈ సంకేతానికి అర్థం. ఆ పరమేశ్వరుడే మీకు స్వయంగా ఆశీర్వాదం ఇస్తున్నారని అర్థం. శాస్త్రాల ప్రకారం మీ కలలో దేవీ దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదమని చెప్పబడింది. ఈ విధంగా కల రావడం అంటే మీరు ఒక పవిత్ర వ్యక్తి అనడానికి ఇది సంకేతమని చెప్తారు. వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికలో లభిస్తూ ఉంటుంది. అటువంటి కలను మీరు ఎప్పుడూ ఎవరికి కూడా చెప్పుకోకూడదు. మీ భర్త కానివ్వండి, మీ భార్య కానివ్వండి, మీ పిల్లలు కానివ్వండి, మీ కుటుంబంలోని వారందరూ కూడా మీరు ఏ పని చెప్తే అదే వింటున్నట్లయితే, మీ ఆజ్ఞలు పాటిస్తున్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారని అర్థం. మీరు కూడా మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారు అని అర్థం. ఈ విధంగా ఉన్నట్లయితే దైవశక్తి మీతో ఉంది అని కూడా అర్థం చేసుకోండి. అలాగే జీవితంలో అనుకోకుండా మీకు చాలా లాభాలు కలగడం, మీరు ఏ పని చేస్తున్నా కూడా ఎటువంటి బాధ లేకుండా ఉండడం, అన్నీ కూడా మీకు చాలా సంతోషంగా సునాయాసంగా లభిస్తున్నట్లయితే మీరు అర్థం చేసుకోండి, దైవిక శక్తి మీకు మద్దతుగా ఉంది అని. మీకు అనుకోకుండా మీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధభరితమైన పరిమళం వస్తున్నట్లయితే భగవంతుని శక్తి మీకు దగ్గరలోనే ఉంది అని, మీకు మద్దతిస్తుంది అని తెలుసుకోండి. మీకు దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తున్నట్లయితే మీ మనసులో ఒక ప్రశాంతమైన భావన ఉత్పన్నమవుతుంది. మీరు చాలా హుషారుగా ఉంటారు. మీరు అప్పటి వరకు ఎప్పుడు కూడా ఇటువంటి భావనను అసలు అనుభవించి ఉండరు. అటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవి దేవతలు మీపై ప్రసన్నత చెందుతున్నారని అర్థం. అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించడం, మీ చుట్టుపక్కల ఎక్కడ కూడా సంగీతం ప్లే అవ్వడం లేదు అయినా కూడా మీకు మంచి సంగీతం వినిపిస్తున్నట్లయితే, మీకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నట్లయితే దేవీ దేవతల శక్తి మీకు దగ్గరలోనే ఉంది అని అర్థం. అలాగే శంకు నాదం కూడా వినబడినట్లయితే కూడా దేవీ దేవతలు మీకు దగ్గరలోనే సంచరిస్తున్నారని అర్థం చేసుకోండి. అలాగే మీతో మాట్లాడాలని కూడా ప్రయత్నం చేస్తున్నారని అర్థం చేసుకోండి. ఇలా ఎవరికి జరుగుతుంది అంటే ఎప్పుడు కూడా నిరంతరం ఇష్టదైవ నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికే ఈ విధంగా జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లుగా అనిపిస్తున్నట్లయితే, లేదా మిమ్మల్ని నిద్ర లేపడానికి ప్రయత్నం చేస్తున్నట్లు అనిపించినా మీరు లేచి చూస్తే ఎక్కడ ఎవరు లేరు అని కూడా తెలిసినా కానీ పిలిచింది మాత్రం వాస్తవం అవుతుంది. అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావం ఉంది అని అర్థం చేసుకోండి. అటువంటప్పుడు మీరు వెంటనే హనుమంతుణ్ణి తలుచుకోండి, హనుమాన్ ధ్యానం చేయాలి. తర్వాత హనుమంతునికి ధన్యవాదాలు కూడా తెలియజేయండి. మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు పక్కల కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే మీరు చాలా తొందరగా ధనవంతులు కాబోతున్నారనడానికి ఇది సంకేతం. అదేవిధంగా కలలో శంఖం కానివ్వండి, గుడి కాని కనిపించి గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒక రకంగా మీకు అదృష్టం అనేది దగ్గరకు రాబోతుందని అర్థం. కలలో గుడ్లగూప కనిపించడం కూడా ధన ఆగమనానికి సంకేతంగా శాస్త్రాలలో చెప్పబడింది. ఎందుకంటే గుడ్లగూప అనేది లక్ష్మీమాత యొక్క వాహనంగా చెబుతారు. ఆ గుడ్లగూప కనిపించినట్లయితే ధనం ఏదో ఒక రూపంలో నీకు అందబోతుంది అని అర్థం. ఇక మీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీమాతే మీకు దర్శనమిచ్చిందని అర్థం చేసుకోండి. దానివలన మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగవుతుందని దాని అర్థం. అమ్మ యొక్క కరుణా కటాక్షాలు మీపై ఉన్నాయని అర్థం చేసుకోండి. త్వరలోనే మీ ఇంటిని సంపన్నం చేయబోతుందని అర్థం చేసుకోండి.
ఆ పని వలన మీరు చాలా సఫలత సాబో సాధించబోతున్నారనడానికి అది సంకేతంగా భావించండి. అదే ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుందని అర్థం చేసుకోండి. కలలో నల్ల మబ్బులు కనిపించి దానిలో పాటు వర్షం కూడా కనిపించినట్లయితే మీరు ధనాన్ని దేని మీదైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే అందులో మీకు లాభాలు వస్తాయని అర్థం. ధనం వర్ష రూపంలో కురవబోతుంది మీ ఇంట అని అర్థం చేసుకోండి. ఒకవేళ కలలో తమలపాకులు తినడం అంటే తాంబూలం వేసుకున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీ జీవితంలో సుఖ అభివృద్ధి సమృద్ధి అనేది వస్తుందని అర్థం చేసుకోండి. అలాగే ధనం అభివృద్ధి చెందుతుందని అర్థం చేసుకోండి. ఇక మీకు కలలో కమల పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధనప్రాప్తి కలగబోతుందని అర్థం చేసుకోండి. మీకు రాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే మీ ఇంట్లోని దేవీ దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం చేసుకోండి. అప్పుడు మీరు ఆ సమయంలో హరినామ స్మరణ చేయండి, లేదా మీ మనసులో ఏనాటి నుండో ఉన్న కోరికను కోరుకొని వారికి స్మరణ చేసుకోవడం వలన మీ కోరిక నెరవేరుతుంది. ఎవరికైతే రాత్రి పన్నెండు గంటలకు కాలిగజ్జల శబ్దం అని వినిపిస్తుందో అటువంటి వారు అస్సలు భయపడకండి. అది దుష్టశక్తుల యొక్క పని కాదు. ఇలా చాలామంది ఏదో దుష్టశక్తి వస్తుందని భయపడుతూ ఉంటారు. వెంటనే ఇంట్లోని లైట్లను వేస్తూ ఉంటారు. ఇలా చేయవలసిన అవసరమే లేదు, ఎందుకంటే అది దుష్టశక్తుల యొక్క పని కాదు. ఏ సమయంలో అయితే మీకు గజ్జల శబ్దం వినిపించిందో అప్పుడు ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం అనేది జరుగుతుందని అర్థం చేసుకోండి. మీరు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండడానికి ప్రయత్నించండి. మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఆమె మీకు కావలసిన ఏదైతే మనసులో కోరిక ఉందో ఆ కోరికను ఆమెకు నివేదించండి. అలాగే ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ నిద్రించండి. అలాగే మీకు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు ఆ సమయంలో నిద్రలేవాలి, మళ్ళీ నిద్రించకూడదు. ఈ తప్పు అస్సలు చేయకండి. మీరు నిద్రలేచి స్నానం చేసి భగవంతుడికి ధ్యానం చేయాలి. పూజా కార్యక్రమాలన్నీ సిద్ధం చేసుకొని పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించాలి. ఎందుకంటే ఈశ్వరుడే స్వయంగా మిమ్మల్ని ఆ సమయాన నిద్రలేపుతున్నాడు అని అర్థం చేసుకోండి. అలాగే మీతో మాట్లాడాలని, మీకు ఏదైనా సంకేతం ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడని అర్థం చేసుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ సమయంలోనే భగవంతుడికి చెప్పుకోండి. మీ మనసులోని కోరిక తప్పకుండా అత్యంత తొందరలో నెరవేరుతుందని అర్థం చేసుకోండి. అలాగే మీ జీవితంలో మంచి మార్పు అనేది సంభవించబోతుంది అని సంకేతంగా భావించండి. అలాగే ఎవరికైతే కలలో చేపలు కనిపిస్తాయో తొందరలోనే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోండి.
అలాగే ఎవరి కలలో అయితే వినాయకుడు కనిపిస్తాడో వారికి ఆనందం, శ్రేయస్సు అన్నీ లభిస్తాయని మరియు వారి పనులలో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయని భావించండి. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం చేసుకోండి. అలాగే మీరు ఏదైతే పని చేస్తున్నారో అది దానికి విజయం లభించబోతుందని సూచికగా భావించండి. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో మరియు ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం. ఇక భార్య కలలో కనిపిస్తే ధనలాభం మరియు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారని అర్థం. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందంట. దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షలో ఉత్తీర్ణులవుతారని అర్థం. అలాగే ఎవరికైతే కాళ్ళు చేతులు కడుగుతున్నట్లుగా కలలో కనిపిస్తే మీకు ఉన్న అన్ని రకాల దుర్గుణాలు, దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని అర్థం. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని, అలాగే తొందరలో మీకు ఉన్నత స్థానం లభిస్తుందని అర్థం చేసుకోండి. అలాగే ఎవరికైనా పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం అనేది లభిస్తుందని, అనారోగ్యం అనేది తొలగిపోతుందని అర్థం చేసుకోండి. అలాగే ఎవరికైతే కలలో ఒంటె కనిపిస్తుందో వారికి రాజభయం ఉందని అర్థం. అంటే మీకు పై ఉద్యోగుల వల్ల సమస్యలు రావచ్చు, లేదా మీకు ఏదైనా న్యాయ ప్రకారంగా సమస్యలు అనేవి వస్తాయని, అరెస్టు కాబోతున్నారని సూచనగా భావించండి. ఇవండి తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల వరకు మీకు కలలో కనిపించే సంకేతాలు, వాటి ఫలితాలు, మీరు చేయవలసిన పనులు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.